It is very challenging. Take that page, have a booklet.
87.
Page number 89, I think. 89. Okay, right. Come on, Sindhuja.
Heading చదవండి.
A house of flood. Kurnool district is occupied Ramagals in the Krishna River basin is known as the land of Rabi
known, known, K known కాదు, known.
known as the land of Rabi places in Rayalaseema region. The headquarters of the district with that namesake is a city with a population of 5,00,000 of tourists from various parts of the state travel throughout the city on their way to tourist spot the Tirumala Tirupati. Welcome the tourists in a
Part of their daily routine every morning is colorful for them. But on 28th of September.
కూర్చోండి, మీరు కూర్చోండి. డెస్టినేషన్, డిస్టర్బెన్స్ కాదు.
Krishna River.
Very good. Okay, నేను డౌట్ అడుగుతాను కొంత. ఇనండేటింగ్ అంటే ఇట్లా థండర్ జరగచ్చు అని. అప్పుడు ఏం చెప్పారు? Inflows to the Srisailam dam అంటే ఇంకా పైనుంచి ఆ డ్యామ్కి ఇంకా వాటర్ వస్తుంది. సో ఎనార్మస్, ఎనార్మస్ అంటే, ఎనార్మస్ అంటే వేగం. ఓకే, దగ్గర ఉంది. ఎనార్మస్ లెవెల్, Enormous level అంటే చెప్పండి లౌడ్గా.
Huh? No.
Several villages by the known of the day people go the ground of the flood fury as the flood water is.
Understanding meanings at all. If they are thinking that shattering and submerge are same, then I have nothing more to say.
Same.
Saiteja, very good. రండి, ఆగండి ఆగండి. హార్ట్ రెండింగ్ సీన్స్, కీన్స్ కాదు, scenes, scenes. Okay, heart rending అంటే, హార్ట్ రెండింగ్ అంటే బాధ, బాధ ఇచ్చేసి. ఓకే, హార్ట్ రెండింగ్ బాధ. ట్రామా అంటే, ట్రామా అంటే సైతేజ ట్రామా ఏముండొచ్చు? ప్రాక్టికలీ అంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి కదా.
Frantic. అన్నప్పుడు she express her feeling very frantically అని కాన్సెప్ట్.
ఇప్పుడు మీరు ఎగ్జామ్ కోసం ఏం చదవరు అనుకోండి, సడన్గా మీరు అక్కడ పోతే ఏమవుతుంది కండిషన్ రాసుకోవడానికి?
క్వశ్చన్ చూడగానే ఏమవుతుంది? ఫ్రాంటిక్ Expressions.
Frantic.
ఏం చేసుకోవాలి, ఏం చేసి రాసుకోవాలి, ఏం తెలుస్తుంది అట్లా. ST
Estimated that about 40,000 people had taken shelter on the rooftops.
Okay ఆపండి. చరణ్ చదవండి, ఎక్కడ ఆపారు, ఎక్కడ ఆపింది తను? నెక్స్ట్ బ్లూ డ్రెస్ SUN ఏమవుతుంది? సున్ KE K SULA సున్కే సులా.
H.
గట్టిగా కొట్టుతాయి, ఏమవుతుంది?
No, no, not me.
ఏమవుతుంది? చేతిలో కర్రతో కొట్టితే ఏమవుతుంది? స్వెల్లింగ్ అవుతుందా కాదా? అవుతుందా? సో అలా స్ట్రీమ్స్లో వాగులో వాటర్ పోయేటప్పుడు కూడా స్వెల్లింగ్ అవుతుంది, అంటే లావ్ అయిపోతుంది ఆ స్ట్రీమ్స్ ఎక్కువ water. So swollen stream in a daring operation. Daring అంటే చెప్పండి, కరెక్ట్ చెప్తున్నారు చరణ్. డేరింగ్గా ఉన్నారు అని చెప్తే డేరింగ్ అంటే ధైర్యం, కరెక్ట్. సో డేర్గా ఉన్నారు, కరేజియస్గా ఉన్నారు. సో ఒక బాగా అంత ధైర్యం చేసి ఓపికతో వాళ్ళు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్స్ పోయి ఇక్కడ రెస్క్యూ చేశారు. రెస్క్యూ అంటే కాపాడారు, వెరీ గుడ్. సో రెస్క్యూ చేశారు. సో not very మరి ఏం స్పెల్లింగ్ రాశారు? ఇది ఎవరిది? మీదేనా? ఎవరిది? నాస్టాలజిక్. ఇది T. From where have they copied this?
The spelling.
Spell bee. So you ensure that they copy properly.
Madam, I am writing on the board and just taking down the different.
They have to be, that's what their attitude, their mindset is not correct. First of all, they have to come in uniform.
That's
This eggs ఇస్తున్నారు అందరికి. రైస్ అంతా ఎక్కువ, పప్పు తీసుకోవట్లేదు పిల్లలు, తక్కువ తీసుకుంటున్నారు. చెక్ చేయలేదా ఈరోజు? చూసుకోవాల్సిందే కదా ఈరోజు. నేను పైన ఇంకొకటి గ్రేవీ. కార్తీక మాసం.
ఆమెకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది.
ఇక్కడ విటమిన్ గార్డెన్ ఉందా? పప్పు ఎక్కువ తింటే సెట్ అయిపోతుంది. పప్పు మొత్తం అన్నంతో కలపాలి, పప్పు ఎక్కువ తినాలి. పెడతలేదా వాళ్ళు? పెడుతున్నారా లేదా? తినట్లేదు.
ఇవాళ మీరేనా? సిఆర్పి రమేష్, సిఆర్పి రమేష్, రమేష్.
ఇక్కడ డ్రగ్ ప్రాబ్లం ఉంది స్కూల్లో. కొంతమంది పిల్లలు 10th class 9th class boys ఉందా లేదా?
మేడం లాస్ట్ ఇయర్ దాకా ఉండే మేడం,
ఉంది.
లాస్ట్ ఇయర్ ఉండే మేడం.
ఇప్పుడు తగ్గింది.
మీరు
పోలీస్ వాళ్ళు వస్తున్నారా పెట్రోలింగ్కి?
ఎవ్రీడే వస్తున్నారు.
వస్తారు వస్తారు
ఎవ్రీడే పంపిస్తున్నారు సిపి గారు.
ఎవ్రీడే వాళ్ళు జియో ట్యాగ్ తోటి అటాక్ వస్తున్నారు మేడం.
వస్తారు మేడం.
ఎవ్రీడే వస్తున్నారు.
ఏదైనా చిన్న రిపోర్టింగ్ అయినా మాకు చెప్పాలి.
Okay madam.
CP గారు రోజు పంపిస్తున్నారు ఇక్కడ. ఓకేనా?
ఉంది మేడం, రోజు పాయింట్ వస్తారు రోజు.
పాయింట్ వస్తుంది. అప్పుడు మీరు పంపించారు కదా ఎక్సైజ్ వాళ్ళు,
ఇప్పుడు తగ్గిందా లేదా? అది
తగ్గింది మేడం, డ్రగ్స్ తగ్గింది
చాలా తగ్గి అసలు లేదు, ఇప్పుడు కనిపిస్తలేదు.
ఇప్పుడు లేదు. పెద్ద పిల్లలు గుట్కా, సుపారీ. ఏ క్లాస్ మీది? 8th? ఏ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్? తెలుగు. తెలుగులో ఫుల్ మార్క్స్ వస్తుందా? 80. 80 అవుట్ ఆఫ్ 100. 80 fail. 20 నుంచి. ఏమంటారు దానికి? ఎల్లో కలర్ యోగ్, చంద్రం యోగ్, యోగ్. దాంట్లో ఏముంటుంది? ఎందుకు మెయింటైన్ చేస్తలేదు? చాలా మంది స్కూల్స్లో ఉంటాయి.
ఉంది మేడం, ఉంది, గార్డెన్ ఉంది.
గార్డెన్ ఉంది మేడం.
కాకుంటే ప్రజెంట్.
ఇప్పుడు మేడం ఈరోజు బుధవారం బోధన నేమ్ కాన్సెప్ట్ ఉంది కదా.
పడ్డది మేడం.
కొంచెం పెండింగ్ ఉంది కదా, 2 months
అవును, ఇవాళ ఈ 1-2 డేస్లో బిల్లు వస్తుంది.
ఎన్ని మంత్స్ ఏప్రిల్ నుంచి పెండింగ్ ఉందా?
బడ్జెట్ వస్తుంది మేడం, రెడీ చేస్తాం మేడం, బడ్జెట్ వస్తుంది.
స్లో తింటారు పిల్లలు తనే వాటర్ వేస్టేజ్ అయిపోతుంది. So much of water is wasted.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.